Welcome to my channel. నేను మీ శ్రావణి. సో ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఇదిగోండి ఎగ్స్, ఇప్పుడే వెళ్ళి ఎగ్స్ తీసుకొచ్చాడు. సో అవి బాయిల్డ్ పెట్టాను. మంచి టీ కూడా చేసుకుంటా. ఇక పాలు పెట్టుకున్నా. సో ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నానంటే బయట మంచి వర్షం వస్తుంది, ఫుల్ వర్షం. మా బావకు కూడా హాలిడే ఇచ్చిండ్రు ఇప్పుడే. సో మేము ఎగ్స్ తీసుకొని మంచిగా ఎగ్ బిర్యానీ చేసుకుంటున్నాం. సో పనులు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్, అప్పుడే వర్షం. సో ఫ్రెండ్స్, ఎగ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, మా బావ రెడీ చేస్తున్నాడు. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎగ్ బాయిల్డ్, మంచిగా టీ. ఇగో పాలు పొంగిచ్చిండు ఇక్కడ ఎక్కువ పెట్టి.
మరి మనం బ్రూ తెచ్చుకుంటే అయిపోయింది.
బ్రూ తెత్తే అయిపో కదా బావ, మంచి కాఫీ పెట్టుకునేటోళ్ళం. ఛీ. ఈరోజు ఎందుకంటే వర్షం వస్తుందండి, వర్షం వస్తుంది చల్ల చల్లగా. ఇంకా వర్షం తగ్గలేదు చూడండి, ఇంకా బాగా పడుతుంది. సో హాలిడే కూడా ఇచ్చారు, అందుకు ఈ మంచిగా చల్లదనంలో ఎగ్ బిర్యానీ. ఫ్రెండ్స్, ఇక్కడ నా టీ మంచిగా మరిగిపోతుంది.
నాటి నాటి కాదే టీ.
Not అంటే నువ్వు తాగవు కదా బావా, అందుకే నేను అట్లా చెప్తున్నా. నువ్వు తాగితే నేను ఇద్దరం తాగుతామని చెప్పేదాన్ని. సో ఇట్లా మళ్ళీ వెళ్ళిపోతుంది, మంచిగా పోసేసుకుందాం. సో ఇది కొంచెం బిర్యానీకి, కొన్ని సూప్కి. సో చాయ్ పోసుకుందాం. మా బావ టీ తాగడండి, ఎంత చెప్పినా తాగడు, అందుకనే నేను ఒక్కదాన్నే. సో మంచిగా పోసుకుందాం. చల్ల చల్లగా ఉన్నప్పుడు టీ తాగితే ఎంత బాగా అనిపిస్తుంది చెప్పండి కదా. సో ఓకే, టీ తాగుదాం. ఇటు అది చూపెట్టాను ఆల్రెడీ, అది చూపెట్టాను, ఎక్కువ లెంత్ వస్తుంది. సో టీ తాగుదాం. వేడి వేడి చాయ్, చల్ల చల్లగా వేడి వేడి చాయ్. మీరు కూడా తాగండి, ఎంజాయ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇగో బిర్యానీ చూద్దాం ఎట్లా అయిందో. ఇప్పుడే తీస్తున్నా, వేడి వేడి. ఓ షిట్. సో ఇలా పెట్టుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, సౌండ్ కొంచెం తక్కువ.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే బ్లాగ్ అన్నట్టు జస్ట్ టైంపాస్ బ్లాగ్ లాగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా? ఒక చిన్న లైక్, కొంచెం వ్యూస్ ఎక్కువగా వస్తాయి. ఓకే, సరిగ్గా కనిపిస్తుందా? ఎందుకు బావా? సోనియా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోకి లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్, టాటా.